నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. సఖీ the house of Kanchi వేవ్స్కి వచ్చానండి. వచ్చినప్పుడు ఏదో ఒకటి చేయను, ఒకసారి అన్ని ర్యాక్లు చూసుకుంటా. మనకు ప్రస్తుతం ట్రెండింగ్ ఏమున్నాయి, కొంచెం తక్కువ ధరలో ఏమొస్తున్నాయి, పెళ్ళిళ్ళ వాళ్ళకి ఎలాంటివి అయితే బాగుంటాయి, మీ పనంతా నేను కూడా చేసేస్తాను.
అంతే.
ఎందుకంటే మన సబ్స్క్రైబర్లకి ఏం కావాలనేది కూడా నాకు కూడా, ఎందుకంటే మనం వీడియో చేసామంటే అది యూజ్ ఉండాలి ఎవరికైనా కూడా. నాకు టైం వేస్ట్, ఆయనకి టైం వేస్ట్, చూసే మీకు టైం వేస్ట్ కాకూడదు.
అంతే.
అందుకోసమని నేను సెలెక్టివ్గా తీసుకున్న చీరలు ప్యూర్ చినియా పట్టు.
ప్యూర్ చినియా అంటే పట్టు. ఇప్పుడు కంచి పట్టు ఉంది, పెద్ద పెద్ద బార్డర్స్ వచ్చి వెయిట్ వచ్చి బరువు అలా కాకుండా పట్టు లుక్ ఉంటుంది, ఫ్యాన్సీగా ఉంటుంది, వెయిట్లెస్
అవును, అంటే ఇంకొకటి ఏంటంటే కంచిపట్టు ఇలా హెవీగా తీసుకుంటే మన ఇంటి ఫంక్షన్ మాత్రమే కట్టగలం.
అంతే. మళ్ళీ మళ్ళీ కట్టలేము,
ఇవి చక్కగా ఎవరైనా చిన్న ఫంక్షన్స్కి టెంపుల్కి వెళ్ళినప్పుడు ఎలా కావాలో కట్టుకోవచ్చు. చాలా చక్కగా మన్నే చీర చినియా పట్టు శారీ.
అంతే.
మీరు డ్రై వాష్ చేసిన కొద్దీ బాగుంటుందండి చీర, స్మూత్ అవుతూ ఉంటుంది, చాలా బాగుంటుంది.
స్మూత్ అవుతూ ఉంటుంది క్లాత్.
ఇది అసలు డిమాండ్ ఇప్పటికి తగ్గల. నేను షూటింగ్స్ స్టార్ట్ చేసినప్పటి నుంచి వస్తుంది ఆల్మోస్ట్, ఇప్పటికి ఇంకా వస్తూనే ఉన్నాయి.
అంతే. కంచిపట్టు ఎలాగ ఇప్పుడు ఎప్పటికి నడుస్తూ ఉంటుంది, ఎవరికి ఉంటుందో అదే మాదిరి ఇది కూడా
అంతే. ఎందుకంటే బెనారస్లో మంచి బడ్జెట్లో చక్కగా వచ్చే పట్టు చీర ఉందంటే చినియా పట్టే.
అంతే.
ఫస్ట్ ఫస్ట్ కలరే మంచిది పెట్టారు.
అంతే కదా.
మామూలుగా ఇవాళ మనం చూపించే చినియా పట్టులో ఎంత నుంచి ఎంత వరకు ఉండొచ్చు?
ఇవి వచ్చేటంటే మనకి ఇప్పుడు చూపించేది seven thousand two ninety five, ఒకటే రేటు.
సెవెన్ థౌజండ్ టూ అంతే, ఏ చీర అయినా.
అన్నీ ఏది తీసుకుంటే seven thousand two ninety five చూపించేది అన్నీ.
ఓ ఓ చాలా బాగుంది కదండి. చక్క పట్టు కూడా చూడండి ఎంత క్వాలిటీగా ఉందో. బార్డర్ వీవింగ్ బార్డర్
బార్డర్ డిఫరెంట్గా ఓపెన్ డిజైన్ వచ్చి, అంటే ట్రెడిషనల్ బార్డర్ కాకుండా ఫ్యాన్సీ బార్డర్. పళ్ళు కూడా షార్ట్ పళ్ళులా ఇచ్చాడు. శారీ మొత్తం బుటా వస్తుంది మనకి, సిల్వర్ బుటా.
చిన్నగా ఇచ్చారు, సిల్వర్ బుట్ట.
ఇది బ్లౌజ్ మ్యాచింగ్ ఎంత బాగుందో, మంచి గ్రీన్కి మంచి రెడ్
అసలు సూపర్ ఉందిగా. రెడ్ ప్లస్ ఈ బ్లౌజ్ కూడా బాగా మన్నుతుందండి, మంచిగా ఉంటాయి ఈ శారీస్. ఇంకా వీటికి ఐఎస్ఐ మార్క్ లాగా అనమాట ఒక మాటలో చెప్పాలంటే.
అంతే
సో ఇందులో ఏంటంటే మనకి ఒకటి అట్లా ఓపెన్ చేస్తూనే వేసేయండి. కలర్స్ బాగున్నాయి కదా, ఎంత బాగుందో చూడండి.
అంతే. సో ఎంత బాగుందో కలర్.
మంచి వైలెట్కి సిల్వర్లో రెండు వైపులా బార్డరు మారింది, చక్క చాలా అందంగా ఉంది. కలర్స్ బాగున్నాయి ఇందులో అయితే.
ఏంటంటే డిజైన్ మారుతుంది, రేటు మారుతుంది అనుకోవద్దు. ఏ చీర తీసుకోండి seven thousand two ninety five.
ఒకటే చాలా బాగుంది. మీకు కలర్ నచ్చేస్తే మీరు చక్కగా ఆర్డర్ పెట్టుకోవచ్చండి. సెవెన్ థౌజండ్ టూ నైంటీ ఫైవ్లో ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి, ప్యూర్ చినియా పట్టు శారీస్.
సరే, ఒకదాని మించిన కాంబినేషన్ ఒకటి, కొత్త కొత్త కాంబినేషన్స్.
ఇది ఇది మనకి కొంచెం వీవి అంటారు, డిజైన్ మారింది కదా, ఆల్ ఓవర్ వచ్చి.
ఆల్ ఓవర్ వచ్చింది, ఆల్ ఓవర్ వచ్చింది అనుకోని ప్రైస్ ఎక్కువ అయింది అనుకోవద్దు.
అలా ఏం లేదు,
అంత అంతా ఒకటే కాస్ట్, ఒకటే ప్రైస్.
ఎంత బాగుంది.
లైరియా డిజైన్ సిల్వర్,
ఆల్ ఓవర్ కూడా గోల్డ్ ఇవ్వకుండా సిల్వర్ వచ్చింది, సటిల్డ్గా ఉంది. గోల్డ్ వచ్చేటప్పటికి ఏంటంటే మనం ఫంక్షన్కే కట్టగలం. ఇదైతే చిన్నగా టెంపుల్కి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కూడా కట్టుకోవచ్చు, ఆఫీస్కి వెళ్ళేవారు కూడా కట్టుకోవచ్చు అండి హాయిగా.
మధ్యలో మీకు బుట్ట కూడా మీనా బుట్ట,
బ్లౌజ్ ఇలా వస్తుంది, రిచ్గా ఉంది శారీ.
సరే రిచ్గా అనమాట. పట్టు చీరలు పది పదిహేను పట్టు చీరలు అందులో ఉన్నాయి బాబు, మళ్ళీ పట్టు చీరలు కనుక్కోలేని వాళ్ళంటి వాళ్ళకి మంచి వెరైటీ అనమాట ఇది.
ఇందులో ఏమైనా కలర్స్ దొరుకుతాయా? చాలా బాగుంది. అంత పొద్దు మాకు మంచి బడ్జెట్లో చాలు పట్టు చీర అనుకునేవారు ఇలా ప్లాన్ చేసుకోవచ్చండి. ఇది ఇంకా బాగుంది. బార్డర్లో చాలా డిఫరెంట్గా వచ్చింది, మంచి లేత ఆ, ఏమంటారు, అరిటాకు కలర్, స్నఫ్, మంచి స్నఫ్ కలరు, చిన్న బుటీ వచ్చి అసలు ఎంత బాగుందో కలర్, సూపర్ ఉంది చీర.
మ్యాచింగ్ అరిటాకుకి స్నఫ్, మంచి స్నఫ్ కలర్ బార్డర్.
మీకు ఏదైనా నచ్చితే వెంటనే ఆర్డర్ పెట్టుకోండి. ఆన్లైన్ ఫెసిలిటీ ఉంటుంది. ఇక్కడ ఏంటంటే ప్రత్యేకించి ఆన్లైన్కి చూసే టీం ప్రత్యేకించి ఉంటారండి. సఖీ వారు ఎప్పుడూ కూడా ఆన్లైన్లో కాల్ చేసిన వారు అందరికీ కూడా రెస్పెక్ట్ ఇస్తారు, మంచి సర్వీస్ ఉంటుంది. అలాగే ఈ శారీస్ మీకు అన్ని బ్రాంచెస్లో ఉన్నాయి. మనకి హైదరాబాద్లో KP, A S Rao Nagar and Patny centre, ఆ తర్వాత మంగళగిరి, గుంటూరు. ఇప్పుడు విజయవాడలో కొత్తగా లాంచ్ అయిందండి సఖీ హెరిటేజ్.
హెరిటేజ్
అలాగే వసుధ, ఎక్కడికి వెళ్ళినా మీకు అద్భుతమైన చీరలు అయితే దొరుకుతాయి. నెక్స్ట్ చాలా బాగుందండి కదా,
డిజైన్ చూసారు ఎంత డిఫరెంట్గా ఉందో, గోల్డ్ జరీలా అనిపిస్తుంది, కానీ సంథింగ్ డిఫరెంట్ అనమాట డిజైన్ అనేది.
వీవింగ్ మంచిగా వచ్చింది. వా, ఇది కూడా చాలా బాగుంది. క్వాలిటీ ఫస్ట్ ఇక్కడ మీరు చూడాల్సింది క్వాలిటీ. మనకి ఇవేవో డిస్కౌంట్లో వచ్చే తక్కువలో వచ్చే అనుకుంటే అలాగే ఉంటాయి.
అంతే,
క్వాలిటీ క్వాలిటీయే. ఇది బ్లౌజ్ మంచి కలర్ కాంబినేషన్ ఇచ్చారు.
Matching different plus design design మధ్య డిజైన్ కూడా సంథింగ్ డిఫరెంట్గా ఉందన్నమాట.
డిజైన్ క్లాత్ కూడా పట్టు సూపర్ ఉంటుందండి, మన్నకం బాగుంటుంది. మీరు గిఫ్టింగ్ పర్పస్గా పెళ్ళిళ్ళలో భోజనాల టైంలో అట్లా ఏదైనా కట్టుకోవాలి, ఇప్పుడు శుభకార్యాలు ఉన్నాయి అని అనుకునేవారు కూడా ఇవి ప్లాన్ చేసుకోవచ్చు.
కలర్ కాంబినేషన్
ఇందులో మరొక కలర్, ఇది కూడా బాగుంది. బా, ఇది ఇంకా బాగుంది.
పేస్టల్ మెంతి కలరు, మెంతి కలర్
యాష్కి మంచి కలర్, మేతి కలర్ సూపర్ ఉందండి, చాలా బాగుంది. ఇందులో మొత్తం మనకి త్రీ కలర్స్ వచ్చాయి.
త్రీ కలర్స్.
నెక్స్ట్ కలర్స్కి వెళ్దాం. నెక్స్ట్ గ్యాప్ బార్డర్,
ఇది ఒకటి చూడండి, గ్యాప్ బార్డర్ వచ్చి డిజైన్ వచ్చింది సార్ బార్డర్లో మనకి మొత్తం థ్రెడ్ డిజైన్ మీద బుట్ట అనమాట, జరీ బుట్ట.
ఇది బాగుందండి. ఇది కూడా కలర్ చాలా బాగుంది అనిల్ గారు.
మ్యాచింగ్ చూసారు ఎంత బాగుందో, సంథింగ్ డిఫరెంట్.
కలర్ కూడా మనకి చాలా బాగుంది. మ్యాచింగ్ బాగా ఇచ్చారు మీరు అన్నట్టు, మంచి కలర్ ప్లస్ సెల్ఫ్ కూడా చాలా చక్కగా ఉంది, ఎంబోజ్ లాగా.
సెల్ఫ్ డోరియా డిజైన్ లాగా వచ్చింది, ఎంబోజ్లా కనిపిస్తుంది కదా చూసారా.
చాలా బాగుంది ఫ్యాబ్రిక్ బాగుంది.
బార్డర్ కూడా చూడండి ఎంత బాగుందో, మొత్తం థ్రెడ్ వీవింగ్ అనమాట.
బార్డర్లో కూడా బార్డర్లో కూడా చాలా అందం, చాలా బాగుంది.
థ్రెడ్ వచ్చి మీకు జరీ బుట్ట అనమాట.
మనకి చాలా అందంగా ఇచ్చారండి బార్డరు. చిన్న బుటీ వచ్చింది, చీర అంతా కూడా చక్కగా బుటీ వచ్చింది. ఎవరైనా కట్టు, ప్యూర్ శారీస్ అలవాటైన వాళ్ళు కూడా కంప్లీట్ లైట్ వెయిట్లో అంటే ఇది కట్టుకోవచ్చు అండి, ఎవరైనా కట్టుకోవచ్చు. ఇవి హ్యాండ్లూమ్ శారీస్ చాలా బాగున్నాయి.
హాయిగా blouse
Seven thousand two ninety ఫైవ్లో వచ్చేస్తాయి.
two ninety five
వామో, ఈ కలర్ ఎంత బాగుంది అసలు,
matching, ఏ ఏ ట్రెండీ కలరు ప్లస్ కాంబినేషన్ కూడా డిఫరెంట్ అనమాట.
మంచి కలర్ అండి, సూపర్ ఉంది అసలు, ఎంత బాగుందో. ఇప్పుడు ప్రస్తుతం ఆరెంజ్ ట్రెండింగ్ కదా,
కలర్ కాంబినేషన్ చూసారా, ట్రెండింగ్, దానికి మంచి ట్రెండింగ్ కాంబినేషన్ ఇచ్చాడు.
మంచి కాంబినేషన్ ప్లస్ గ్లా గ్యాప్ బార్డరు బుటీ వచ్చింది.
అలా
చాలా బాగున్నాయి శారీస్. ఇది మనకి బ్లౌజ్ వస్తుంది, క్వాలిటీ బాగుంది. మీకు నచ్చితే హాయిగా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది.
ఒక చీర కాదు మేడం ఇది, ఆ వచ్చిన చీరలన్నీ different different designs, different different combination
different కొంచెం డిజైన్ మార్పులో నాకు బుట్టి ఎలా వచ్చి నా దగ్గర చినియా నేను కొని మూడేళ్ళు అవుతుందండి.
అంతే
డ్రైవాష్ చేస్తూనే కడుతూనే ఉన్నా, ఇప్పటికీ పాడవల.
అంతే.
ఈ ఫ్యాబ్రిక్ అలాంటిదండి, మీకు పాడవదు అసలు, చాలా బాగుంటుంది.
ఇలా వేవ్స్లా వచ్చి చక్క మీనాకారి బుట్టి మొత్తం సిల్వర్ హైలైట్ హైలైట్ అవుతుంది వాళ్ళ. అక్కడ గోల్డ్ తక్కువ, సిల్వర్ ఎక్కువగా ఉంది.
అంతే. సిల్వర్ ఎక్కువ.
ఇదిగో బ్లౌజ్ చూడండి, అద్భుతంగా ఉంది.
బ్లౌజ్ బుటీ బ్లౌజ్ వర్క్ కూడా అవసరం లేదు, ఇంకా అలాగే కుట్టి తీసుకోవచ్చు.
చాలా బాగుంది.
ఇప్పుడు తల్లి కూతురు ఉందనుకో, కూతురు వర్క్ బ్లౌజ్ కుట్టించుకుంటే తల్లి బ్లౌజ్ కుట్టించుకుంటే అలా చేసుకోవచ్చు.
అలా కూడా వాడేయచ్చు. Complete light weight saris, pure Chiniya పట్టు శారీస్ ఇవి. Seven thousand two ninety five.
సరే, ఏదో కాంబినేషన్
ఇందులో మరో కలర్, ఇది కూడా బాగుంది.
మ్యాచింగ్స్, కొత్త కొత్త కాంబినేషన్స్.
ఈ చీరకి హైలైట్ ఏంటంటే మనకి పళ్ళు బార్డర్లో ఇచ్చిన బుట్టి ఇక్కడ ఇచ్చారు.
బ్లౌజ్ ఇచ్చారు.
ఇది ఏమైనా ప్రైస్ మారిందేమో చూసారా లేదా?
అసలు లేదు, అంతే, లాక్ చేసేయచ్చు.
నమ్మకమా, గ్యారంటీయా? <laughs> లాక్ చేసేయచ్చు. బాగుందండి. చక్కగా బుటీలో కూడా మనకి చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ డిజైన్ మీరు అన్నట్టు కలర్ కాంబినేషన్స్ చీర చాలా అవును అవును మనకి ఎప్పుడు చినియా పట్టు అందంగా ఉంటుంది, సమస్య లేదు, ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది.
అంటే రెగ్యులర్గా బ్లూ ఉంది, రెడ్ బార్డర్ వస్తుంది, దానికి బ్లూ విత్ బ్లూ
కానీ ఇప్పుడు వచ్చినవన్నీ కూడా కొత్త కలర్ కాంబినేషన్, సరదాగా ఒక చీర అలా కొనుక్కోవచ్చు.
అంతే.
ఇది బ్లౌజ్, అందులో మరొక కలర్, డిఫరెంట్ గ్రీన్ అండి. రెగ్యులర్ గ్రీన్లా కాకుండా డిఫరెంట్ గ్రీన్ వచ్చి బ్లూ వచ్చింది. బాగుంది, ఇది కూడా బాగుంది. మీకు నచ్చింది ఏదైనా ఉంటే వెంటనే మీరు స్క్రీన్ షాట్ పెట్టుకోవచ్చు.
స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు, లేదు జస్ట్ మా కనిపించే సినిమా నెంబర్కి హాయ్ అని పెట్టారనుకో అంతే, ఉన్నవన్నీ మొత్తం చూపించేస్తారు.
వాళ్ళే స్పందించేసి మొత్తం ఇంకా మీకు ఏం కావాలో హాయిగా చూపించు. ఇది చాలా బాగుందండి. మళ్ళీ ఇది మనకి మంచి కలర్ వచ్చింది. పళ్ళులో ఏంటంటే వీవింగ్ చాలా అందంగా ఇచ్చి మీనాకారి బుట్టి ఇచ్చారు.
బుట్ట ఇచ్చారు బార్డర్లో కూడా,
ఆ బార్డర్ కూడా చాలా బాగుంది. మీరు కింది వైపు బార్డర్ చూసారా ఎంత బాగుందో, ముద్ద జరి అంటారు చూసారా, అలా ముద్ద జరి ఇచ్చి అసలు కలర్ కాంబినేషన్ అండి.
మధ్యలో మీనా బుట్ట అనమాట.
అలా సరదాగా చినియా ఇంతకుముందు ఎప్పుడో కొన్నాం, పాతది అయిపోయింది, మంచితోటి కట్టుకుందాం అనుకుంటే ఇది ప్లాన్ చేసుకోవచ్చు.
చాలా బాగుంటుంది.
చాలా బాగుంది, మంచి కలర్, కొత్త కలర్ కాంబినేషన్. ఇది ఎంత బాగుంది కదా, ఇది ఇంకా బాగుంది.
దీనికి ఏమంటారు ఇంకా చెప్పే కదా, ఒక్కదానికి మించి
మంచి కాఫీ పొడి కలర్కి పింక్ కలర్, మంచి పింక్ అండి. సూపర్ శారీ. సేమ్ అందులోనే మరొక కలర్.
కలర్ దాంట్లో కొద్దిగా చిన్న బార్డర్ అనమాట. ఇది
చాలా బాగా వచ్చాయండి ఇవి. అన్ని స్టోర్లో కూడా అవైలబుల్ ఉన్నాయి. మీరు ఫోన్ చేస్తే వాళ్ళు మీకు ఫాలో అప్ చేస్తారు. ఇది కూడా మంచి లేత ఆకుపచ్చ, లేత అరిటాకుపచ్చ, చక్కటి బుటీ వచ్చింది. బుటీలో మీనాకారి చేశారు.
మీనాకారి ఇచ్చారు బార్డర్లో కూడా,
బడ్జెట్లో వస్తుంది మనకి చినియా పట్టు, ప్లస్ బడ్జెట్తో పాటు మంచి మంచి కలర్ కాంబినేషన్స్ వస్తాయి.
కలర్ కాంబినేషన్స్ కూడా
మంచి ప్యూర్ అండి, కట్టుకున్న ఒంటికి హాయిగా ఉంటుంది. నచ్చిన వారు మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. నెక్స్ట్ ఇందులోనే మరొక కలర్, ఇది కూడా చాలా బాగుంది.
ఇంకో కలర్. అంటే ఈ కాంబినేషన్ ఏంటంటే మనకి ఏదో కావాలి కొత్త కొత్త కాంబినేషన్స్,
మీరు అన్నట్టు కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి కొత్త కలర్ కాంబినేషన్స్ అండి.
కొత్త కొత్త matchings,
నెక్స్ట్ వచ్చి బ్లూ చూడండి ఎంత బాగుందో. నేను ఇది చూసి వెళ్ళిపోయేదాన్ని ఆగాను అనమాట. అనిల్ గారితో ఏమన్నానంటే ఎన్ని ఉన్నాయన్న, ఫార్టీ శారీస్ ఉన్నాయన్నారు. ముందు అర్జెంటుగా చూపించేయండి అన్న. నిజంగా అందరం తరో చీర సరదాగా అలా కొనుక్కునేవారు ఉంటారు కదా అని. ఎంత బాగుందో colour combination.
matchings different, designs different, border concept కూడా డిఫరెంట్ అనమాట.
plus ఇది కూడా మరీ మనం ఎప్పుడు చూసే రెడ్ కూడా కాదు, డిఫరెంట్ రెడ్. చక్క బుట్టి బాగుండి మీనాకారి వీవింగ్. పళ్ళు కూడా మరీ పెద్ద పళ్ళులు కాదు, సటిల్గా అలా చక్క చిన్న పళ్ళు, పట్టు బ్లౌజ్.
షార్ట్ పళ్ళు వస్తాయి,
అసలు కలర్స్ ఏ చీరకు ఆ చీరేనండి. నెక్స్ట్ అమ్మా ఎల్లో ఇంకా బాగుందిగా,
డిఫరెంట్ కాంబినేషన్ కూడా. సరే మ్యాచింగ్ ఎంత బాగుందో, మంచి
ఇది కూడా చాలా బాగుంది. అలా మ్యారేజ్ డే ఉంది, పుట్టినరోజు ఉంది, ఒకటి కొనుక్కుంటాం అంటే అలా ప్లాన్ చేసుకోండి. ఇవి అద్భుతంగా ఉన్నాయి చీరలు.
కలర్ కాంబినేషన్ కానీ
ఇప్పుడే వచ్చిన శారీస్ అంటే వాళ్ళు తీసి పాపం పెట్టుకున్నారు. నేను ఈ కలర్ చూసి ఆగిపోయాను అంతే, దాని గురించి ఇవన్నీ తీయించాను.
ఇది. సార్ బార్డర్ ఎంత బాగుందో, బార్డర్లో ఏరే ఇచ్చాడు, బాడీలో వస్తుంది, అలాంటిది బార్డర్లో వచ్చింది.
బార్డర్ కూడా ఇలా ఇచ్చి సిల్వర్. ఇంతకుముందు చినియాలు మనకి గోల్డ్ ఎక్కువ వచ్చేది, ఇప్పుడు సిల్వర్ మూలాన ఇది ఇంత హైలైట్ అవుతుంది.
హైలైట్
చాలా బాగుంది. బ్లౌజ్ దీనికి కూడా మనకు చక్కగా ఇలా ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్స్కి చక్కగా ఇక్కడ వరకు కూడా బార్డర్ వస్తుంది.
అంతే, బార్డర్ వస్తుంది.
నెక్స్ట్ ఇందులో మరొక కలర్, ఈ కలర్ కూడా బాగుందండి. మీరు గమనించారో లేదో చాలా డిజైన్లో మనం ఈ స్నఫ్ చూసాం. ఇప్పుడు ప్రస్తుతం మళ్ళీ ట్రెండింగ్ అవుతోంది. అందులో మంచి orange colour, latest trending orange ఉంది, మంచిగా పర్పుల్ కలర్, ఇది కూడా బాగా ఇష్టంగా కడతారు.
Orange with purple, purple with lilac,
అబో ఇది ఇంకా ఇది లాస్ట్ ఇయర్ ట్రెండింగ్ వైట్, అద్భుత అద్భుతమే చీర,
evergreen combination, evergreen colour అనమాట. సార్ ఎంత బాగుందో
ఎంత బాగుందో. ఫ్యాబ్రిక్ కూడా మంచి క్వాలిటీ, మనకు చూస్తున్నా కూడా ఒంటికి ఏమంటారు కంటికి హాయిగా ఉంది, ఒంటికి సుఖంగా ఉంటుంది చీర, అలా ఉంది.
అంతే
మంచి కలర్ కాంబినేషన్స్, మీకు నచ్చితే మీరు హాయిగా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇలా క్రీమ్లో వెళ్తానంటే క్రీమ్లో వెళ్ళిపోవచ్చు.
అంతే.
మంచి పట్టు, లైట్ వెయిట్ ఉంటుందండి.
దాంట్లో మంచిగా ఈ ఈ టైప్లో ఫైవ్ సిక్స్ కలర్స్ వచ్చాయి, మంచి కలర్స్ అనమాట అన్నీ.
మంచి కలర్స్, ఏది తీసుకున్నా కూడా తప్పులేదు, అలా ఉన్నాయండి.
అంతే,
నెక్స్ట్కి వెళ్దాం. అంటే బాగున్నాయి, ఎంత బాగున్నాయి నిజమండి, చాలా బాగున్నాయి అసలు. కలర్ కాంబినేషన్స్ సూపర్ అబ్బా.
మంచి మ్యాచింగ్,
చాలా రోజుల తర్వాత మంచి కలర్స్, మంచి బాగా వచ్చింది చీర.
డిజైన్ కూడా గ్యాప్ బార్డర్ వచ్చి డిజైన్స్ అనమాట, గోల్డ్ సిల్వర్ బూటాస్ అది కొత్త మ్యాచింగ్స్.
సాధారణంగా ఈ కలర్కి అసలు అది ఊహించం కదా, ఎల్లోనో పింక్ అలా వస్తాయి. చాలా బాగున్నాయి శారీస్, కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి. మీకు నచ్చాల్సింది కలరు, ధర. నచ్చితే హాయిగా ఆన్లైన్ ద్వారా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
సరే
ఇందులో ఇది ఒక కలరు. ఇది చూడండి, కంచిపట్టు చీరలకి ఇచ్చే కలర్ వచ్చింది,
కలర్ కాంబినేషన్ చూసారా, డార్క్కి డార్క్, మెరూన్కి మంచి స్నఫ్
డార్క్కి డార్క్. ఈ చీరలు ఇంత బాగుండడానికి కారణం ఏంటంటే మొత్తం సిల్వర్ వీవింగ్ అండి, దానివల్ల బాగుంది శారీ. ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ, గ్యాప్ బోర్డరు. మనం ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారసి పట్టు రామాంగ అంటూ ఉంటాం కదా, ఆ డిజైన్స్ ఫిఫ్టీన్ థౌజండ్లో వచ్చినవి మనకి చినియాలో వచ్చేవి.
చిన్న చేయించండి,
ఆ ఫిఫ్టీన్ పెట్టి తీసుకునే బదులు ఇలాంటి చక్క రెండు మూడు సార్లు కట్టుకుంటే చాలు, రెండు చీరలు వస్తాయి, రెండు మూడు సార్లు కట్టుకోవచ్చు చాలు బడ్జెట్లో హాయిగా.
రెండు చీరలు వచ్చేస్తాయి. రెండు చీరలు వస్తాయి, కట్టుకోవచ్చు. మ్యాచింగ్ చూసారా,
ఇది కూడా చాలా బాగుంది. వీటికి బ్లౌజ్ ఇలా వచ్చిందా? ఒకసారి ఇది ఓపెన్ చేద్దాం, కొత్త డిజైన్ కదా. ఎలా వేస్తారో వీళ్ళు, ఒక చీర తీసేటప్పటికి నాకు చెయ్యి లాగుతుంది. మీకు భుజం నొప్పెట్టదా చీరలు అలా వేస్తూ ఉంటారు కదా, అలవాటు అయిపోయి రాదే.
అలవాటు అయిపోయింది. అంతే అంతే.
నాకు ఒక రెండు రోజులు ఎప్పుడైనా ఇట్లా వేసాను అనుకోండి ఎవరిదైనా, ఆ రెండు రోజులు భుజం నొప్పి అప్పుడే అనుకుంటాను పాపం వీళ్ళు ఎలా వర్క్ చేస్తారా అని.
నో ప్రాబ్లం.
అదేలేండి, ఎవరి పని వాళ్ళకి సులువు అంతే.
బ్లౌజ్ ప్లెయిన్ అంతే.
ఇదండి బ్లౌజు, హ్యాండ్స్కి చక్కగా బుట్టి వస్తుంది. మంచి పింక్, ఇందులో మంచి గ్రీన్ కలర్లు అయితే అద్భుతం. ఏ చీరకు ఆ చీర, మీకు నచ్చిన కలర్స్కి మీరు వెళ్ళొచ్చు. సిల్వర్ బుట్టి మూలాన అది అంత హైలైట్ అవుతుంది. నెక్స్ట్ ఇది ఎంత బాగుందండి.
అదే టైప్లో సెల్ఫ్ ఇది కలర్
అయ్యా, ఇంకో రెండు చీరలు కొనుక్కోస్తుంది అనిల్ గారు. <laughs> నిజంగానండి, మనస్ఫూర్తిగా చెప్తున్న మాట, రెండు చీరలు కొనుక్కోవచ్చు, ఎంత బాగుంది
తీసుకోండి. చెప్పాలండి శారీస్ మా వెబ్సైట్ కూడా పెట్టలా, ఫస్ట్ మీకోసం మీ సబ్స్క్రైబ్ కోసం చేసినట్టుంది.
కదా. అవును, ఇది బ్లౌజ్ అండి, క్లాస్కి ఉంది శారీ, మంచిగా ఉన్నాయి. మీకు నచ్చితే చక్కగా ఆర్డర్ పెట్టుకోండి. చిన్న బుటి, చక్కగా బార్డర్ కూడా చాలా అందంగా వచ్చింది. ఇందులో కూడా కలర్స్, ఈ కలర్ కూడా చాలా బాగుంది. ఇది సెల్ఫ్ చిన్న బుట్టీలాగా వచ్చిందండి, సెల్ఫ్ కూడా మనకి వీవింగ్ వచ్చింది. వావ్, హాయిగా ఉన్నాయమ్మా. పది పదిహేను వేల రూపాయల చీర ఎలా ఉందో ఆ క్వాలిటీలో ఉన్నట్టున్నాయి. ప్యూర్ చినియా పట్టు, కంప్లీట్ లైట్ వెయిట్, కొత్త colours. Seven thousand two ninety five.
Ninety five
ఇది కూడా బాగుంది. ఇవి సెల్ఫ్ వచ్చాయి, కాంట్రాస్ట్ రాకుండా కదా.
సెల్ఫ్ మనకి బార్డర్ వచ్చింది, బ్లౌజ్ ఇచ్చాడు అనమాట మనకి,
సెల్ఫ్లో ఈ కలర్ ఆ బ్లౌజ్ వల్ల మంచి హైలైట్ అవుతాం, బాగుంది.
హైలైట్ అవుతుంది. కలర్ కూడా మంచి కలర్.
ఇది కూడా చాలా బాగుంది. మంచి చినియా పట్టు శారీస్ ఇవి, కంప్లీట్ లైట్ వెయిట్. వచ్చే కార్తీక మాసంలో ఏదైనా పూజలు చేసుకున్నప్పుడు, వ్రతానికి, టెంపుల్కి వెళ్ళినప్పుడు అలా కట్టుకోవడానికి చాలా బాగుంటాయి.
ఎనీథింగ్ మేడం, అంటే ఏంటంటే పట్టు చీరలు కట్టి కట్టి ఇసిగిపోతారు కదా, అలాంటి వాళ్ళకి అంతే
కట్టి అవును, ఒకవేళ పెళ్ళిళ్ళలో పట్టు కట్టుకున్న భోజనం టైంలో ఇలాంటిది కట్టండి, చక్కగా లైట్ వెయిట్లో బాగుంటుంది.
చాలా బాగుంటాయి.
అలాగే వీటితో పాటు ఇక్కడ కోరా కూడా చాలా బాగుంటాయి సఖీలో. నేను కొన్ని కోరా శారీస్ చూపిస్తాను, మీకు ఏదైనా నచ్చితే కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ప్యూర్ కోరా శారీస్,
ఇది ప్యూర్ కోరా టిష్యూ మేడం. ఇది
టిష్యూ వచ్చిందా? అచ్చా, ఎంత నుంచి ఎంత వరకు ఉంటాయి?
ఇది వచ్చి మనకి ten thousand two ninety five అనుకోండి మేడం స్టార్టింగ్, అక్కడ నుంచి అబోవ్ పెరుగుతూనే ఉంటుంది.
బాగుంది క్లాత్. అచ్చా, ఇంకా అలా పెరుగుతూ వెళ్తుంది. ఇలా మనకి మంచి పట్టు బ్లౌజ్ అండి, ప్యూర్ పట్టు బ్లౌజ్ వచ్చింది. శారీ అంతే ఇలా వచ్చింది,
మీకు వర్క్ కూడా చూసారా, మొత్తం డిఫరెంట్గా front Parsi work అయిపోయి ఫ్రంట్ ఎలా ఉందో వెనక కూడా అట్లా చూడండి
చాలా బాగుంది. Parsi work style చాలా బాగుంది, ఏదో డిజైన్లా ఉంది.
అంతే.
మంచి కలర్ అండి, మంచి కోరా టిష్యూ వస్తుంది, మనకి మంచి పట్టు బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ ఫ్లోరల్.
ఎంత ఉందండి ఒకసారి చూడండి.
ఇది వచ్చి మనకి fourteen thousand three ninety five.
చాలా బాగుంది శారీ, మంచి డిజైనర్ శారీ.
కొన్ని చూపిస్తున్నాను, ఇంకా కావాలనుకుంటే మీరు స్టోర్ని విజిట్ చేయండి.
చాలా ఉన్నాయి కోరా అంటే చాలా చాలా మోడల్స్ అనమాట మన దగ్గర.
ఇక్కడ బాగుంటాయండి. ప్లస్ మళ్ళీ నాకు ఏఎస్ రావు నగర్లో కూడా బాగా నచ్చుతాయి.
ఫ్యాన్సీలో కోరాలో
కోరాలు ఏఎస్ రావు నగర్లో కూడా చాలా బాగుంటాయి. మీరు మళ్ళీ గుంటూరు, గుంటూరులో అయితే కలర్ కాంబినేషన్స్ చాలా బాగుంటాయి. మీరు ఎక్కడ కావాలంటే అక్కడ ట్రై చేసుకోవచ్చు. ఇది మిడిల్ అంతా కూడా చాలా డిఫరెంట్గా వర్క్ చేశారు, ప్రింట్ కాదు వర్క్.
ఇది కూడా సేమ్ మేడం, అదే టిష్యూ టైప్ వస్తుంది. వర్క్ ఇది లాంగ్ నుంచి చూస్తే మనకి ప్రింట్లా అనిపిస్తుంది, కానీ వర్క్ అనమాట ఇది.
చాలా బాగా చేశారు. దీనికి కూడా ప్రింటెడ్ బ్లౌజ్.
బ్లౌజ్
ఇవన్నీ టెన్ థౌజండ్ నుంచి స్టార్ట్ అయ్యి ఫిఫ్టీన్ సిక్స్టీన్ అట్లా ఉంటూ ఉంటాయి.
అంతే.
మీరు పిక్ పెట్టండి, వాళ్ళు ప్రైస్ చెప్తారు. ఇది కూడా చాలా
లేదు ఇదే టైప్లో మేము చూపించినవి కాకుండా ఇంకా ఏమున్నాయని చూపిద్దాం. ఇప్పుడు మస్తు
ఇది కూడా చాలా బాగుందండి. మంచి కంచి బార్డర్ వచ్చి చక్కగా ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వచ్చింది. బ్లౌజ్ ఇలా ప్లెయిన్ వస్తుంది మనకి, ఇలా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. నెక్స్ట్ మొత్తం ఆల్ ఓవర్ కదా,
దాంట్లో ఆల్ ఓవర్ అనమాట మొత్తం సెల్ఫ్ వచ్చి
కోరాలో మొత్తం ఆల్ ఓవర్.
చికెన్ కారీ వర్క్ అంటారు కదా, అలా వస్తుంది అనమాట వర్క్. ఇది
ఓ ఇది కూడా చాలా బాగుంది. ఇక్కడంతా కూడా మనకి కాంతా వర్క్ స్టైల్ ఇచ్చారు.
కాంతా వర్క్,
ఇదంతా వర్క్, అసలు క్లాత్ కూడా ఎంత బాగుంది, సాఫ్ట్గా ఉంది.
చికెన్ కారీ వర్క్ అంటారు ఆ టైప్
ఇది బ్లౌజ్ మనకి. శారీ ఎంత, సారీ బ్లౌజ్ ఇది పట్టు బ్లౌజ్ మర్చిపోయాను.
కాంతా వర్క్ ఇచ్చారు.
శారీ లోపలంతా మీకు ఈ వర్క్ వస్తుంది, ఈ వర్క్ వస్తుంది, పట్టు కాంతా బ్లౌజ్ వస్తుందండి. బాగుంది ఈ శారీ కూడా చాలా బాగుంది ఉంటుంది. ఇది ఫోర్టీన్ దాకా ఉండదు
మీరు షాకింగ్ అయిపోతారు రేట్ చెప్తే.
అనుకుంటున్నాను, అదే కొంచెం తగ్గింది.
Eleven thousand five ninety five.
ఇదొకటి,
మంచి యాష్ కలర్,
ఇది కూడా చాలా బాగుంది. మంచి యాష్ కలర్కి గోల్డ్ వీవింగ్ తోటి చాలా వీవింగ్ సారీ ఎంబ్రాయిడరీ తోటి చాలా క్లాస్గా ఉంది చీర.
అంటే మనకి బార్డర్ చూసా మొత్తం జరీ బార్డర్ అనమాట. ఇది వివింగ్లో వస్తుంది.
జరీ బార్డర్ ఇచ్చారు, వీవింగ్ మొత్తం శారీ వీవింగ్. చాలా మంది ప్లెయిన్ బ్లౌజ్.
దాంట్లో టిష్యూలోనే ఇది ఒకటి.
ఇది సూపర్ కదా,
ఇది మొత్తం ఏంటంటే మనకి ఇది ఉంది కదా, ఏమంటారు
మంచి పేస్టల్ కలర్స్లో ఉన్నాయి. ఇంతకుముందు అంతా మనం డార్క్ చూసాం, ఇది మంచి పేస్టల్ చూస్తున్నాం. బ్లౌజ్ చూపిస్తారండి, బ్లౌజ్ ఎంత బాగుందో శారీలో. మంచి డిజైనర్ బ్లౌజ్ ఇలా వస్తుంది,
బ్లౌజ్. బాడీ అంతా మీకు పార్సియల్ బార్డర్ వస్తుంది.
పార్సీ వర్క్,
మీకు బాడీ మొత్తం ఏంటంటే మనకి పెట్టెడ్ వర్క్ వస్తుంది కదా, ఆ type of work, ఆ వర్క్ లాగా వస్తుంది.
painted point work, ఇలా పేటెడ్ పాయింట్ వర్క్ వస్తుందండి. మనం కూడా ఇలా డబుల్ వేసుకుంటే చక్కగా వేసుకోవచ్చు. బ్లౌజ్ ఇలా డిజైనర్ బ్లౌజ్ వస్తుంది. బాగుంది శారీ, బాగుంది. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. ఇదెంత బాగుందో
మంచి క్లాస్ కలర్
కదా, మంచి కలర్. ఈవినింగ్ ఫంక్షన్ కట్టుకుంటే చాలా బాగుంటుంది.
సరే
ఇలాంటివి వీళ్ళ దగ్గర చాలా ఉంటాయండి, అన్ని స్టోర్లో కూడా ఉంటాయి. ఇప్పుడు సఖీ హెరిటేజ్లో ఇంతకు మించి ఉన్నాయి.
అంతే
కోర అసలు నేను చూశాను ఆ రోజుని, బాబా ఒక్క చీరను మించి ఒక చీర. మీరు అర్జెంటుగా విజయవాడ వెళ్ళి చూసండి, వస్తాయి ఖచ్చితంగా వస్తాయండి ఇక్కడికి.
వచ్చేస్తాయి, అవి కూడా వచ్చేస్తాయి ఇక్కడికి కంపల్సరీ. వద్దన్నా కానీ మీ సబ్స్క్రైబర్ తెప్పిస్తారు
ఎందుకంటే మరి అందరం విజయవాడ వెళ్ళలేం కదా.
అంతే.
ఇది బ్లౌజ్, ఇది బ్యూటిఫుల్ శారీ అండి. క్వాలిటీ కూడా అద్భుతంగా ఉంటుంది, మంచి శారీ.
వావ్, ఏమైనా చీరలా అసలు.
డిజైనర్ కదా, డిఫరెంట్గా
ఇది కూడా చాలా బాగుంది. డిఫరెంట్ శారీ, ఎంత అందంగా ఉందో అసలు.
వర్క్ చూసారు ఎంత డిఫరెంట్ ఉంది
బ్యూటిఫుల్ శారీ అండి. ప్యూర్ హ్యాండ్లూమ్ కూర, పిల్లలకైతే భలే ఉండే శారీ ఇది, తెలిసిపోతుంది.
చూసి తెలిసిపోతుంది ప్యూరు ఆ వర్క్ కానీ అయితే అలాగనమాట.
ఆ వర్క్ కూడా చాలా క్లాస్గా ఉంది. బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇది ఇంకా సూపర్ శారీ.
దీంట్లో ఒక స్పెషల్ ఏంటంటే మనకు వచ్చి మధ్యలో ఒక సీక్వెన్స్ వర్క్ వచ్చింది, అదేంటి నేతలోనే వచ్చింది అనమాట. ఇది ఇదిగోండి, ఇది పైన కుట్టిందో అంటించిందో కాదు, ఈ సీక్వెన్స్ అనేది
నేతలో వస్తుంది అది. ఇది ఇది ఆ వ్యూ చేసినప్పుడు ఈ కాయిన్స్ పెట్టేస్తారు.
వచ్చారు సంథింగ్ డిఫరెంట్ అనమాట.
సూపర్ ఉందండి శారీ, ఎంత క్లాస్ చీరో చెప్పలేరు, చాలా బాగుంది. ఇది బ్లౌజ్ మనకి, ఇదే బ్లౌజ్కి వెళ్ళిపోండి, నీట్గా ఉంటుంది చీర. లేదు ఏదైనా మీరు కాంట్రాస్ట్ వేసుకో, ఇవన్నీ ఉన్నాయి మరి ఫోర్టీన్ ఫిఫ్టీన్ thirteen twelve thousand eleven thousand అలా ఉన్నాయి.
అంతే.
నేను ఒక్కొక్కటి చెప్పాలంటే మనకు లేట్ అవుతుంది కాబట్టి నేను శారీస్ చూపిస్తున్నా, మీకు ఏదైనా నచ్చిందంటే మీరు పిక్ పెట్టచ్చు. ఒకటి మాత్రం చెప్తాను, బెస్ట్ క్వాలిటీ ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయండి.
చూసారా,
ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ ఇలా వస్తుంది. దీనికి కూడా ఏంటంటే మంచి డిజైనర్ బ్లౌజ్, ఎంత బాగుందో శారీ.
ఫ్లోరల్ బ్లౌజ్ వస్తుంది మీకు.
బావ్,
డిజిటల్ ప్రింట్ కోరా మీద డిజిటల్ ప్రింట్ వచ్చి అవుట్లైన్ వర్క్ అనమాట. చూసారా ఎంత బాగుందో, కలర్ కూడా డిజైన్ కానీ
అవుట్లైన్ వర్క్ ఇచ్చారు. వావ్, ఇది అవుట్లైన్ వర్క్ అండి, ఎంత బాగుందో శారీ. దీనికి కూడా ఏంటంటే మనకు పట్టు బ్లౌజ్ ఇచ్చి టస్సర్, ఇది పట్టు బ్లౌజ్ సారీ టస్సర్ మీద ప్రింటెడ్ బ్లౌజ్ వచ్చింది, ఎంత బాగుందో. ఇది బ్లౌజ్.
బార్డర్ కూడా మనకి స్కైలాబ్, బార్డర్లో కూడా స్కైలాబ్ వచ్చింది.
శారీ అయితే ఇంకా నెక్స్ట్ లెవెల్ స్కాలప్ వచ్చింది. పే ఇది ఏమంటారంటే మనకి దీన్ని పీటా వర్క్ అంటారు. బార్డర్లో పీటా వర్క్ ఇచ్చారు, ఈ వర్క్ దగ్గర అవుట్లైన్ work ఇచ్చారు.
Border work Peter work outline zari
చాలా బాగుంది. ఇవన్నీ కొంచెం ఎక్స్క్లూజివ్ శారీస్, టెన్ థౌజండ్ నుంచి మీకు ఒక ఫిఫ్టీన్ దాకా ఉంటాయి.
ఫిఫ్టీన్ ట్వంటీ మధ్యలో వస్తాయి మేడం.
అది
ఎందుకంటే మనకి క్వాలిటీ ప్లస్ వర్క్ మంచి పెరిగే కొద్ది ఒక్కో వర్క్ ఒకళ్ళు అన్నమాట. జర్దోజీ పీరియడ్ పాయింట్ వరకు అలా వర్క్ వస్తూ ఉంటాయి కదా, దాన్ని బట్టి కొద్ది రేటు మారుతూ ఉంటుంది.
వర్క్ని బట్టి, ఎందుకంటే ఇవన్నీ హ్యాండ్ వర్క్ కదా, హ్యాండ్ వర్క్ను plus hand made pure kora.
Pure కోరా దాన్ని బట్టి కొద్దిగా ప్రైస్ అటు ఇటు అవుతాయి అన్నమాట మనకి.
దీంట్లో ఏంటంటే కోరాలో మళ్ళీ మీకు చక్కగా దా దాన్ని టిష్యూ యాడ్ అవుతుంది, అలా ఉంటాయి.
టిష్యూ ప్లస్ వర్క్ కూడా ఏంటంటే ఒకదాని మించింది ఒకటి డిఫరెంట్గా అనమాట. చూసారా
ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ.
కలర్, బ్యాక్గ్రౌండ్ కలర్ కానీ ఓ వర్క్ ఎంత బాగుందో
చాలా అసలు ఈ వర్క్ కూడా ఎలా ఇచ్చారంటేనండి, పెయింట్ వేసినట్టుగా ఉంది, స్మూత్గా సింపుల్గా క్లాస్గా ఉందండి, చాలా బాగుంది.
అది
అసలు లాస్ట్ వచ్చిన కలర్ అయితే నా భూతో నా భవిష్యత్తు, చాలా బాగుంది.
అంటే
ఇది కూడా మంచి కలర్, డిజైనర్ శారీస్ ఇవన్నీ కూడా. మీరు కావాలి అని అనుకుంటే మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు, లేదంటే ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు.
పర్చేజ్ చేయొచ్చు,
పట్టులో కూడా చాలా మంచి వెరైటీస్ వచ్చాయి మనకి, ఎయిట్ థౌజండ్ బిలోలో కూడా చాలా బాగున్నాయండి. మీరు అవకాశం ఉన్నవారు విజిట్ చేయండి.
విజిట్ చేయొచ్చు. లేదు అనుకున్న వాళ్ళు జస్ట్ నాకు కనిపిస్తుంది కదా స్క్రీన్ నెంబర్కి హాయ్ అని మెసేజ్ పెడితే చాలు, మీకేం కావాలో మీకు ఎలా కావాలో అలా చూపించి ఇది కొనిపించే బాధ్యత మాది.
చాలు. అది. సో మీరు చక్కగా స్క్రీన్ పైన ఉన్న నెంబర్ని సంప్రదించండి.
అంతే.
నన్ను అడిగితే చినియా పట్టు ఇంకా అసలు మామూలుగా లేవండి. మాకు బడ్జెట్లో మంచి పట్టు చీర కావాలి, రామాంగోలు ఇలాంటి పదివేలు పద్దెనిమిది వేలు అలా పెట్టి కొనడం కంటే అని అనుకునేవారు దానికి వెళ్ళిపోవచ్చు. ఇంకా కోరా సారీస్ నేను ఏంటంటే డిజైనర్ కలెక్షన్ చూపించాను. మీరు ఎలా నచ్చితే అలా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. Thank you అండి అనిల్ గారు, కలెక్షన్ అయితే చాలా బాగుంది.
Thank you madam.
Thank you so much.